Telangana voice, good morning Praveen అన్న. మన మోడీ గారు పరువు నిన్న మొత్తం పోయింది, ఎందుకంటే ఆయన స్పీచ్లో ఏమీ పసలేదు. అలాగే నిన్న ట్రంప్ గారు ఒక ప్రకటన చేశారు, ఈ అమెరికా యుద్ధాన్ని ఆపిందని, మేము ఒత్తిడి చేస్తానే ఆపారని. అయ్యో కిక్కురు మంటలేడా మనోడు, నలికుట్టం లెక్క ఎత్తాడు మన ప్రధానమంత్రి. ఉన్న ముచ్చటనే చెప్పాలిగా. ట్రంప్ గాడు ఆగమంటే ఆగినవా, లేకపోతే పాకిస్తాన్ వాడు ఆగమంటే ఆగినవా, లేకపోతే అంబానీ అదానీ ఆగమంటే ఆగినవా, లేకపోతే నువ్వు అదురోనివై బెదురోనివై చాతగానోనివై ఏం చేయాలో తెలియక ఆపినవా? దేనికి ఆపినవు చెప్పమంటే చెప్తలేడు. కుక్కిన పేను లెక్క కిక్కురు మనకుంటుంటాడు, నలికుట్లే వేషాలు ఎత్తాడు. ఇన్ని రోజులేమో సముద్రంలో దునికి అదేంటిదా మన ఆ సముద్రంలో దునికి మన శ్రీకృష్ణుల వారు ద్వారక నగరాన్ని చూసినట్టు ఏతులు పడ్డాడు. ఆ పులి దగ్గరికి పోయి మొత్తం పులితోటే ఫైటింగ్ చేసినట్టు దిగిండు. కొన్నిసార్లు మిలిటరీ డ్రెస్సులు వేసుకొని ఆ మిలిటరీ డ్రెస్సులు వేసుకొని పోయినట్టు ఏతులు పడ్డాడు. ఇట్లా ఒక్కొక్క సందర్భాన్ని ఆయనకు అనుకూలంగా ఈ దేశంలోని అత్యధికంగా ఉన్న హిందువుల్లో భావోద్వేగాలను పెంచడానికి, ఆయన ఇమేజ్ని పెంచుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేసిండు. తీరా యుద్ధం వచ్చే వరకేమో కథ ముఖం చాటేసి బెదిరోన్ లెక్క ఉరుకుతాడు. కాబట్టి అఖిల్ రెడ్డి చెప్పింది నిజం. ఎందుకు యుద్ధం ఆపినవు? ఆపినవు ఆపలేదా? ముందు అది చెప్పుర్రి. ఆపినలా యుద్ధం ఆపలేదా? కొనసాగుతుందా కొనసాగడం లేదా? అది చెప్పండి. మాకు రకరకాల డౌట్లు పెట్టకర్రి మీరు.